హాయ్ గైస్, అందరికి కూడా గుడ్ మార్నింగ్. ఇవాళ వీడియోలో ఏంటంటే ఆంధ్రప్రదేశ్ స్టేట్ నుంచి అగ్రికల్చర్ ఆఫీసర్ సంబంధించి జాబ్ నోటిఫికేషన్ అనేది అయితే రిలీజ్ అయింది. సో ఈ యొక్క నోటిఫికేషన్ సంబంధించి topic wise question and answers అనేది అయితే చూద్దాము. ఎక్స్పెక్టెడ్ క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ అండి. టోటల్గా మనకు ఫోర్టీన్ యూనిట్స్ అయితే ఉన్నాయి. ఈ యొక్క పద్నాలుగు యూనిట్స్ నుంచి ఏడు యూనిట్స్ క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ అనేది అయితే ఆల్రెడీ చేయడం జరిగింది. సో ఆ యొక్క వీడియో వచ్చేసరికి పార్ట్ వన్ కింద వీడియో అనేది అయితే అప్లోడ్ చేశాను. సో ఆ వీడియో ఇంకా ఎవరైనా కానీ చూడనట్లయితే ఆ యొక్క వీడియో యొక్క లింక్ని అయితే కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను, అక్కడికి వెళ్ళి అయితే చెక్ చేయండి గైస్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి remaining seven units question and answers అనేది అయితే చూద్దాము. సో ఈ యొక్క ఎగ్జామినేషన్ సిలబస్ ప్యాటర్న్ అనేది అయితే చూద్దాము. సో టోటల్గా మనకు వచ్చేసరికి నాలుగు వందల యాభై మార్కులకైతే ఎగ్జామ్ అనేది అయితే కండక్ట్ చేస్తారు. సో పేపర్ వన్ కింద వచ్చేసరికి general studies and mental ability నుంచి నూట యాభై క్వశ్చన్స్ ఇస్తారు. నూట యాభై మార్కులకైతే కండక్ట్ చేయడం జరుగుతుంది. అండ్ నెక్స్ట్ అగ్రికల్చర్ రిలేటెడ్ వచ్చేసరికి నూట యాభై క్వశ్చన్స్ ఇస్తారు. మూడు వందల మార్కులకైతే ఎగ్జామ్ అనేది అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. నెగటివ్ మార్కింగ్ విషయానికి వచ్చేసరికి వన్ బై థర్డ్ అయితే నెగటివ్ మార్కింగ్ అనేది అయితే ఉంటుంది. సో ఈ యొక్క రిటన్ ఎగ్జామినేషన్ వచ్చేసరికి objective type and degree standard లెవెల్లో అయితే ఎగ్జామినేషన్ అనేది అయితే కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. ఈ యొక్క సెవెన్ యూనిట్స్ కిందకి వచ్చేసరికి ఆల్రెడీ వీడియో అనేది అయితే అప్లోడ్ చేయడం జరిగింది. సో ఇప్పుడు వచ్చేసరికి యూనిట్ ఎయిట్ నుంచి అనేది అయితే చూద్దాము. ప్రిన్సిపల్ ఆఫ్ ప్లాంట్ బ్రీడింగ్ నుంచి వచ్చేసరికి క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ అనేది అయితే చూద్దాము. డెబ్బయో క్వశ్చన్ వచ్చేసరికి ఎటిరోసిస్ అంటే ఏమిటని అయితే అడుగుతున్నారు. సో ఆన్సర్ వచ్చేసరికి ఎఫ్ వన్ జనరేషన్లో హైబ్రిడ్ విగర్ ప్రదర్శించడం అనేది అయితే మన ఆన్సర్ అయితే అవుతుంది. అండ్ నెక్స్ట్ డెబ్బై ఒకటో క్వశ్చన్ వచ్చేసరికి self pollinated and cross pollinated crops తేడా అయితే అడుగుతున్నారు. సో ఆన్సర్ వచ్చేసరికి సెల్ఫ్ అనేది ఒక్కో పంటలో పొల్లినేషన్ అనేది అయితే అవుతుంది. అండ్ క్రాస్ వచ్చేసరికి వేరే ప్లాంట్స్లో అనేది అయితే మన ఆన్సర్ అయితే అవుతుంది. డెబ్బై రెండో క్వశ్చన్ వచ్చేసరికి వెజిటేటివ్లీ ప్రాపగేటెడ్ క్రాప్స్ బ్రీడింగ్ పద్ధతి అని అయితే అడుగుతున్నారు. సో ఆన్సర్ వచ్చేసరికి క్లోనల్ సెలెక్షన్ అనేది అయితే మన ఆన్సర్ అయితే అవుతుంది. అండ్ నెక్స్ట్ డెబ్బై మూడో క్వశ్చన్ వచ్చేసరికి హైబ్రిడ్ బ్రీడింగ్లో మేల్ స్టెరిలిటీ సిస్టమ్స్ ఉదాహరణ అయితే అడుగుతున్నారు. సో ఆన్సర్ వచ్చేసరికి సైటోప్లాస్మిక్ మేల్ స్టెరిలిటీ అనేది అయితే మన ఆన్సర్ అయితే అవుతుంది. అండ్ నెక్స్ట్ డెబ్బై నాలుగో క్వశ్చన్ వచ్చేసరికి బల్క్ మెథడ్ సెలెక్షన్ ఏ క్రాప్స్కు అనుకూలమని అయితే అడుగుతున్నారు.
సో ఆన్సర్ వచ్చేసరికి సెల్ఫ్ పాలినేటెడ్ క్రాప్స్ అనేది అయితే మన ఆన్సర్ అయితే అవుతుంది. అండ్ నెక్స్ట్ డెబ్బై ఐదో క్వశ్చన్ వచ్చేసరికి ఐడియోటైప్ బ్రీడింగ్ అంటే ఏమిటని అయితే అడుగుతున్నారు. సో ఆన్సర్ వచ్చేసరికి మ్యాక్సిమం ఈల్డ్ కోసం ఐడియల్ ప్లాంట్ ట్రైట్స్ రూపొందించడం అనేది అయితే మన ఆన్సర్ అయితే అవుతుంది. నెక్స్ట్ డెబ్బై ఆరో క్వశ్చన్ వచ్చేసరికి మ్యూటేషన్ బ్రీడింగ్ ప్రయోజనం అని అయితే అడుగుతున్నారు. సో ఆన్సర్ వచ్చేసరికి క్రాస్ బ్రీడింగ్ లేకుండా కొత్త ట్రైట్స్ పొందడం అనేది అయితే మన ఆన్సర్ అయితే అవుతుంది. నెక్స్ట్ డెబ్బై ఏడో క్వశ్చన్ వచ్చేసరికి వైడ్ హైబ్రిడైజేషన్ అంటే ఏమిటని అయితే అడుగుతున్నారు. సో ఆన్సర్ వచ్చేసరికి డిఫరెంట్ స్పీసీస్ మధ్య క్రాస్ చేయడం అనేది అయితే మన ఆన్సర్ అయితే అవుతుంది. అండ్ నెక్స్ట్ డెబ్బై ఎనిమిదో క్వశ్చన్ వచ్చేసరికి single cross versus double cross hybrid తేడానైతే అడుగుతున్నారు. సో ఆన్సర్ వచ్చేసరికి సింగిల్ వచ్చేసరికి టూ ఇన్బ్రీడ్ లైన్స్ అండి, డబుల్ వచ్చేసరికి ఫోర్ ఇన్బ్రీడ్ లైన్స్ అనేది అయితే మన ఆన్సర్ అయితే అవుతుంది. అండ్ నెక్స్ట్ డెబ్బై తొమ్మిదో క్వశ్చన్ వచ్చేసరికి Hardy Weinberg law plant breeding relevance అనేది అయితే అడుగుతున్నారు. సో ఆన్సర్ వచ్చేసరికి పాపులేషన్లో జీని ఫ్రీక్వెన్సీ స్టెబిలిటీ అంచనా అనేది అయితే మన ఆన్సర్ అయితే అవుతుంది. అండ్ నెక్స్ట్ ఎనభైయో క్వశ్చన్ వచ్చేసరికి రీకరెంట్ సెలక్షన్ లక్ష్యం అని అయితే అడుగుతున్నారు. సో ఆన్సర్ వచ్చేసరికి క్వాంటిటేటివ్ ట్రైట్స్ కోసం పాపులేషన్ ఇంప్రూవ్ చేయడం అనేది అయితే మన ఆన్సర్ అయితే అవుతుంది. అండ్ నెక్స్ట్ తొమ్మిదో క్వశ్చన్ వచ్చేసరికి ప్రిన్సిపల్స్ ఆఫ్ సీడ్ టెక్నాలజీ నుంచి క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ అనేది అయితే చూద్దాము. ఎనభై ఒకటో క్వశ్చన్ వచ్చేసరికి గుడ్ క్వాలిటీ సీడ్ లక్షణాలు ఏవనైతే అడుగుతున్నారో. సో ఆన్సర్ వచ్చేసరికి high germination, purity, vigour and disease free అనేది అయితే మన ఆన్సర్ అయితే అవుతుంది. అండ్ నెక్స్ట్ ఎనభై రెండో క్వశ్చన్ వచ్చేసరికి breeder seed, foundation seed and certified seed తేడా అని అయితే అడుగుతున్నారు. సో ఆన్సర్ వచ్చేసరికి genetic purity and multiplication stage అనేది అయితే మన ఆన్సర్ అయితే అవుతుంది. నెక్స్ట్ ఎనభై మూడో క్వశ్చన్ వచ్చేసరికి సీడ్ డిటీరియోరేషన్ ఎందుకు వస్తుందని అయితే అడుగుతున్నారు. సో ఆన్సర్ వచ్చేసరికి poor storage, moisture, pest, genetic factors అనేది అయితే మన ఆన్సర్ అయితే అవుతుంది. అండ్ నెక్స్ట్ ఎనభై నాలుగో క్వశ్చన్ వచ్చేసరికి న్యూక్లియస్ సీడ్ ఉత్పత్తి ప్రయోజనం అని అయితే అడుగుతున్నారు. సో ఆన్సర్ వచ్చేసరికి జెనెటిక్ ప్యూరిటీ మెయింటెనెన్స్ అనేది అయితే మన. ఎనభై ఐదో క్వశ్చన్ వచ్చేసరికి సీడ్ సర్టిఫికేషన్ ప్రధాన ఆబ్జెక్టివ్ అని అయితే అడుగుతున్నారు. సో ఆన్సర్ వచ్చేసరికి ఎన్ష్యూర్ క్వాలిటీ అండ్ ప్యూరిటీ అనేది అయితే మన ఆన్సర్ అయితే అవుతుంది. అండ్ నెక్స్ట్ ఎనభై ఆరో క్వశ్చన్ వచ్చేసరికి ఫీల్డ్ ఇన్స్పెక్షన్లు సీడ్ సర్టిఫికేషన్ ప్రాసెస్ ఎప్పుడు జరుగుతుందని అయితే అడుగుతున్నారు. సో ఆన్సర్ వచ్చేసరికి sowing, flowering and pre harvestment stages అనేది అయితే మన ఆన్సర్ అయితే అవుతుంది. నెక్స్ట్ ఎనభై ఏడో క్వశ్చన్ వచ్చేసరికి seed act nineteen sixty six ప్రధాన అంశం ఏదనైతే అడుగుతున్నారో.
సో ఆన్సర్ వచ్చేసరికి seed quality and trade regulation అనేది అయితే మన ఆన్సర్ అయితే అవుతుంది. అండ్ నెక్స్ట్ ఎనభై ఎనిమిదో క్వశ్చన్ వచ్చేసరికి క్రాప్ వెరైటీ మల్టిప్లికేషన్లో కీ ఫ్యాక్టర్ ఏదనైతే అడుగుతున్నారో, సో ఆన్సర్ వచ్చేసరికి మెయింటైన్ జెనెటిక్ ప్యూరిటీ అనేది అయితే మన ఆన్సర్ అయితే అవుతుంది. అండ్ నెక్స్ట్ ఎనభై తొమ్మిదో క్వశ్చన్ వచ్చేసరికి seed quality testing chemical and physical method ఏవైతే అడుగుతున్నారో, సో ఆన్సర్ వచ్చేసరికి germination test, moisture content, seed health test అనేది అయితే మన ఆన్సర్ అయితే అవుతుంది. సో వీడియోను చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ప్లీజ్ లైక్ అయితే చేయండి. సో ఇలాంటి మరిన్ని వీడియోస్ అండ్ మరిన్ని అప్డేట్స్ కోసం అయితే please like, share and subscribe చేసుకోవడం అయితే మర్చిపోద్దండి గైస్. అండ్ నెక్స్ట్ తొంభైయో క్వశ్చన్ వచ్చేసరికి seed storage temperature and moisture effect అని అయితే అడుగుతున్నారు. సో ఆన్సర్ వచ్చేసరికి హై టెంపరేచర్ అండ్ మాయిశ్చర్ వచ్చేసరికి వయబిలిటీ లాస్ అనేది అయితే మన ఆన్సర్ అయితే అవుతుంది. నెక్స్ట్ పదో యూనిట్ వచ్చేసరికి ప్రిన్సిపల్స్ ఆఫ్ ప్లాంట్ బయోటెక్నాలజీ నుంచి క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ అనేది అయితే చూద్దాము. సో తొంభై ఒకటో క్వశ్చన్ వచ్చేసరికి ప్లాంట్ టిష్యూ కల్చర్ నిర్వచనం అని అయితే అడుగుతున్నారు. సో ఆన్సర్ వచ్చేసరికి ఇన్విట్రో కండిషన్స్లో ప్లాంట్ సెల్స్ కల్చర్ పెంచడం అనేది అయితే మన ఆన్సర్ అయితే అవుతుంది. అండ్ నెక్స్ట్ తొంభై రెండో క్వశ్చన్ వచ్చేసరికి టోటిపోటెన్సీ కాన్సెప్ట్ ఇన్ ప్లాంట్స్ అని అయితే అడుగుతున్నారు. సో ఆన్సర్ వచ్చేసరికి ఒకే సెల్ నుండి పూర్తి ప్లాంట్ డెవలప్మెంట్ అవ్వడం అనేది అయితే మన ఆన్సర్ అయితే అవుతుంది. నెక్స్ట్ తొంభై మూడో క్వశ్చన్ వచ్చేసరికి మైక్రో ప్రాపగేషన్ అడ్వాంటేజ్ అని అయితే అడుగుతున్నారు. సో ఆన్సర్ వచ్చేసరికి rapid multiplication of disease free plants అనేది అయితే మన ఆన్సర్ అయితే అవుతుంది. అండ్ నెక్స్ట్ తొంభై నాలుగో క్వశ్చన్ వచ్చేసరికి anther culture and haploid production ఉపయోగం అని అయితే అడుగుతున్నారు. ఆన్సర్ వచ్చేసరికి ర్యాపిడ్ హోమోజైగోస్ లైన్ డెవలప్మెంట్ అనేది అయితే మన ఆన్సర్ అయితే అవుతుంది. నెక్స్ట్ తొంభై ఐదో క్వశ్చన్ వచ్చేసరికి సోమక్లోనల్ వేరియేషన్ బ్రీడింగ్లో ఉపయోగం అని అయితే అడుగుతున్నారు. సో ఆన్సర్ వచ్చేసరికి నావెల్ జెనెటిక్ వేరియేషన్ క్రియేషన్ అనేది అయితే మన ఆన్సర్ అయితే అవుతుంది. నెక్స్ట్ తొంభై ఆరో క్వశ్చన్ వచ్చేసరికి ప్రోటోప్లాస్ట్ ఫిజన్ అప్లికేషన్ ఏ క్రాప్స్లో అని అయితే అడుగుతున్నారు. సో ఆన్సర్ వచ్చేసరికి vegetatively propagated and hybrid crops improvement అనేది అయితే మన ఆన్సర్ అయితే అవుతుంది. నెక్స్ట్ తొంభై ఏడో క్వశ్చన్ వచ్చేసరికి ట్రాన్స్జెనిక్ ప్లాంట్స్ ఉపయోగం అని అయితే అడుగుతున్నారు. సో ఆన్సర్ వచ్చేసరికి pest disease, herbicide resistancy, stress tolerance అనేది అయితే మన ఆన్సర్ అయితే అవుతుంది. నెక్స్ట్ తొంభై ఎనిమిదో క్వశ్చన్ వచ్చేసరికి జెనెటిక్ ఇంజనీరింగ్లో మెయిన్ టూల్స్ ఏవైతే అడుగుతున్నారో, సో ఆన్సర్ వచ్చేసరికి restriction enzymes, vectors, gene cloning technique అనేది అయితే మన ఆన్సర్ అయితే అవుతుంది. నెక్స్ట్ తొంభై తొమ్మిదో క్వశ్చన్ వచ్చేసరికి డిఎన్ఏ మార్కర్స్ బ్రీడింగ్లో ఉపయోగం అని అయితే అడుగుతున్నారు. సో ఆన్సర్ వచ్చేసరికి marker assisted selection and Q T L mapping అనేది అయితే మన ఆన్సర్ అయితే అవుతుంది. నెక్స్ట్ వందో క్వశ్చన్ వచ్చేసరికి సింథటిక్ సీడ్ టెక్నాలజీ కాన్సెప్ట్ అని అయితే అడుగుతున్నారు. సో ఆన్సర్ వచ్చేసరికి somatic embryos incubation and storage and sowing అనేది అయితే మన ఆన్సర్ అయితే అవుతుంది. నెక్స్ట్ పదకొండో యూనిట్ నుంచి వచ్చేసరికి soil science and agriculture chemistry నుంచి వచ్చేసరికి చూద్దాము. నూట ఒకటో క్వశ్చన్ వచ్చేసరికి పెడియోలాజికల్ అండ్ ఎడిపోలాజికల్ సాయిల్ కాన్సెప్ట్ తేడానైతే అడుగుతున్నారు. సో ఆన్సర్ వచ్చేసరికి పెడాలజీ వచ్చేసరికి సాయిల్ ఫార్ములేషన్ అండ్ క్లాసిఫికేషన్ అండి. అండ్ ఎడిపోలజీ వచ్చేసరికి సాయిల్ యూజ్ అండ్ మేనేజ్మెంట్ అనేది అయితే మన ఆన్సర్ అయితే అవుతుంది. నెక్స్ట్ నూట రెండో క్వశ్చన్ వచ్చేసరికి సాయిల్ టెక్స్చర్ ఇంపార్టెన్స్ క్రాప్ గ్రోత్కి ఎందుకనైతే అడుగుతున్నారు. సో ఆన్సర్ వచ్చేసరికి water retention, nutrient availability and root penetration ప్రభావితం చేస్తుందని అయితే మన ఆన్సర్ అయితే అవుతుంది. నెక్స్ట్ నూట మూడో క్వశ్చన్ వచ్చేసరికి bulk density and porosity relation soil ఫర్టిలిటీలో ఎలా ఉంటుందని అయితే అడుగుతున్నారు. సో ఆన్సర్ వచ్చేసరికి బల్క్ డెన్సిటీ అనేది అయితే ఎక్కువ ఉంటుంది, పోరోసిటీ అనేది అయితే తక్కువ ఉంటుంది, రూట్ గ్రోత్ అండ్ ఏరోషన్ అనేది అయితే తగ్గుతుందండి. అండ్ నెక్స్ట్ నూట నాలుగో క్వశ్చన్ వచ్చేసరికి సాయిల్ కొలాయిడ్ సిఈసి ముఖ్యత అని అయితే అడుగుతున్నారు. సో ఆన్సర్ వచ్చేసరికి nutrient holding capacity and availability కోసం అని అయితే మన ఆన్సర్ అయితే అవుతుంది. నెక్స్ట్ నూట ఐదో క్వశ్చన్ వచ్చేసరికి soil organic matter decomposition rate ఎక్కువ కావడానికి పరిస్థితులు ఏవనైతే అడుగుతున్నారో. సో ఆన్సర్ వచ్చేసరికి adequate moisture, temperature and aeration అనేది అయితే మన ఆన్సర్ అయితే అవుతుంది. నెక్స్ట్ నూట ఆరో క్వశ్చన్ వచ్చేసరికి సాయిల్ ప్రొఫైల్ ఓరోజోన్స్ వివరించండి అని అయితే అడుగుతున్నారు. సో ఆన్సర్ వచ్చేసరికి ఓ అంటే ఆర్గానిక్, ఏ అంటే టాప్ సాయిల్, బి అంటే సబ్ సాయిల్, సి అంటే పేరెంట్ మెటీరియల్, are అంటే బెడ్ రేక్ అనేది అయితే మన ఆన్సర్ అయితే అవుతుంది. నెక్స్ట్ నూట ఏడో క్వశ్చన్ వచ్చేసరికి layer silicate clays and ion absorption capability main factor అని అయితే అడుగుతున్నారు. సో ఆన్సర్ వచ్చేసరికి surface charge and clay mineral type అని అయితే మన ఆన్సర్ అయితే అవుతుంది. నెక్స్ట్ పన్నెండో యూనిట్ నుంచి వచ్చేసరికి soil fertility and nutrient management నుంచి క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ అనేది అయితే చూద్దాము. ఎన్పికే ఫెర్టిలైజర్స్లో న్యూట్రియంట్ యూజ్ ఎఫిషియన్సీ పెంచడం కోసం స్టెప్ అని అయితే అడుగుతున్నారు. Right source, right rate, right time and right method అనేది అయితే మన ఆన్సర్ అయితే అవుతుంది. సో ఇది వచ్చేసరికి ఫోర్ are principles అండి. నెక్స్ట్ నూట తొమ్మిదో క్వశ్చన్ వచ్చేసరికి acid soil reclamation primary method అని అయితే అడుగుతున్నారు.
సో ఆన్సర్ వచ్చేసరికి లైమ్ అప్లికేషన్ అనేది అయితే మన ఆన్సర్ అయితే అవుతుంది. నెక్స్ట్ నూట పదో క్వశ్చన్ వచ్చేసరికి salt affected soil reclamation chemical and biological methods ఏవైనా అడుగుతున్నారో. సో ఆన్సర్ వచ్చేసరికి gypsum, organic amendment and salt tolerant crops అనేది అయితే మన ఆన్సర్ అయితే అవుతుంది. నెక్స్ట్ నూట పదకొండో క్వశ్చన్ వచ్చేసరికి critical level of nutrients in soil and plant analysis utility అని అయితే అడుగుతున్నారు. సో ఆన్సర్ వచ్చేసరికి nutrient deficiency identification and fertilizer recommendation అనేది అయితే మన ఆన్సర్ అయితే అవుతుంది. నెక్స్ట్ నూట పన్నెండో క్వశ్చన్ వచ్చేసరికి D R I S method full form and use అని అయితే అడుగుతున్నారు. సో డిఆర్ఐఎస్ ఫుల్ ఫామ్ ఏంటంటే diagnosis and recommendation integrated system అనేది అయితే ఫుల్ ఫామ్ అండి. అండ్ యూజెస్ వచ్చేసరికి tissue analysis for nutrient balance అనేది అయితే మన ఆన్సర్ అయితే అవుతుంది. నెక్స్ట్ నూట పదమూడో క్వశ్చన్ వచ్చేసరికి ఫ్యాక్టర్స్ అఫెక్టింగ్ న్యూట్రియంట్ అవైలబిలిటీ సాయిల్లోనైతే అడుగుతున్నారు. సో ఆన్సర్ వచ్చేసరికి P H, temperature, moisture, microbial activity, soil texture అనేది అయితే మన ఆన్సర్ అయితే అవుతుంది. నెక్స్ట్ నూట పద్నాలుగో క్వశ్చన్ వచ్చేసరికి sulphur and zinc fertilizer scheduling rain fed క్రాప్స్లో ప్రాముఖ్యతనైతే అడుగుతున్నారు. సో ఆన్సర్ వచ్చేసరికి timing ensures maximum uptake and yield అనేది అయితే మన ఆన్సర్ అయితే అవుతుంది. నెక్స్ట్ నూట పదహైదో క్వశ్చన్ వచ్చేసరికి plant analysis and soil test based fertilizer recommendation advantage అని అయితే అడుగుతున్నారు. సో ఆన్సర్ వచ్చేసరికి precision nutrient management and cost efficiency అనేది అయితే మన ఆన్సర్ అయితే అవుతుంది. నెక్స్ట్ వచ్చేసరికి పదమూడో యూనిట్ అంటే entomology, insect morphology and systematic నుంచి క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ అనేది అయితే చూద్దాము. నూట పదహారో క్వశ్చన్ వచ్చేసరికి ఇన్సెక్టా క్లాస్ మార్ఫలాజికల్ క్యారెక్టరిస్టిక్స్ ఏంటనైతే అడుగుతున్నారు. సో ఆన్సర్ వచ్చేసరికి త్రీ బాడీ పార్ట్స్ అనేది and three pairs legs and two antennae అనేది అయితే మన ఆన్సర్ అయితే అవుతుంది. నెక్స్ట్ నూట పదిహేడో క్వశ్చన్ వచ్చేసరికి Hemiptera pest example and crop damage. So answer వచ్చేసరికి గ్రీన్ లీఫ్ హోపర్ రైస్ అనేది అయితే మన ఆన్సర్ అయితే అవుతుంది. నెక్స్ట్ నూట పద్దెనిమిదో క్వశ్చన్ వచ్చేసరికి కొలియోప్టీరా లార్వే డ్యామేజ్ స్టోర్డ్ గ్రెయిన్స్లో ఎలా చేస్తుందని అయితే అడుగుతున్నారు. సో ఆన్సర్ వచ్చేసరికి ఫీడింగ్ అనేది loss of weight and germination అనేది అయితే మన ఆన్సర్ అయితే అవుతుంది. నెక్స్ట్ నూట పంతొమ్మిదో క్వశ్చన్ వచ్చేసరికి ఇన్సెక్ట్ మెటమార్ఫోసిస్ టైప్ ఏమిటని అయితే అడుగుతున్నారో. సో ఆన్సర్ వచ్చేసరికి కంప్లీట్ అండ్ ఇన్కంప్లీట్ అనేది అయితే మన ఆన్సర్ అయితే అవుతుంది.
నెక్స్ట్ నూట ఇరవయో క్వశ్చన్ వచ్చేసరికి insect sensory organ function and example అని అయితే అడుగుతున్నారు. సో ఆన్సర్ వచ్చేసరికి యాంటెన్నా అనేది ఆల్ ఫంక్షన్ అండ్ I వచ్చేసరికి విజన్ అనేది అయితే మన ఆన్సర్ అయితే అవుతుంది. నెక్స్ట్ నూట ఇరవై ఒకటో క్వశ్చన్ వచ్చేసరికి insect reproduction types oviparous and viviparous వివరణ అయితే అడుగుతున్నారు. సో ఆన్సర్ వచ్చేసరికి ఓవిపారస్ అనేది ఎగ్ లయింగ్ అండి, అండ్ వివిపారస్ వచ్చేసరికి లైవ్ యంగ్ అనేది అయితే మన ఆన్సర్ అయితే అవుతుంది. నెక్స్ట్ నూట ఇరవై రెండో క్వశ్చన్ వచ్చేసరికి ఆర్థోప్టెరా పెస్ట్ క్రాప్ అసోసియేషన్ ఉదాహరణ అయితే అడుగుతున్నారు. సో ఆన్సర్ వచ్చేసరికి అక్రేడియా అండ్ గ్రాస్ ఊపర్ సెరీలియస్ అనేది అయితే మన ఆన్సర్ అయితే అవుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి యూనిట్ పద్నాలుగు అండి, insect ecology and integrated pest management నుంచి క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ అనేది అయితే చూద్దాము. నెక్స్ట్ నూట ఇరవై మూడో క్వశ్చన్ వచ్చేసరికి ఐపిఎం కాన్సెప్ట్ అండ్ ప్రిన్సిపల్ సమగ్ర వివరణ అయితే అడుగుతున్నారు. సో ఆన్సర్ వచ్చేసరికి pest suppression using cultural, biological, mechanical and chemical methods with minimal environmental impacts అనేది అయితే మన ఆన్సర్ అయితే అవుతుంది. నెక్స్ట్ నూట ఇరవై నాలుగో క్వశ్చన్ వచ్చేసరికి biotic and abiotic factors insect population influence చేస్తాయని అయితే అడుగుతున్నారు. సో ఆన్సర్ వచ్చేసరికి temperature, humidity, food, predators and competitors అనేది అయితే మన ఆన్సర్ అయితే అవుతుంది. నెక్స్ట్ నూట ఇరవై ఐదో క్వశ్చన్ వచ్చేసరికి హోస్ట్ ప్లాంట్ రెసిస్టెన్సీ అడ్వాంటేజెస్ అని అయితే అడుగుతున్నారు. సో ఆన్సర్ వచ్చేసరికి reduced chemical usage and eco friendly and sustainable అనేది అయితే మన ఆన్సర్ అయితే అవుతాయి. నెక్స్ట్ నూట ఇరవై ఆరో క్వశ్చన్ వచ్చేసరికి neem based biopesticides main active compound అని అయితే అడుగుతున్నారు. సో ఆన్సర్ వచ్చేసరికి అజడిరిక్టిన్ అనేది అయితే మన ఆన్సర్ అయితే అవుతుంది. నెక్స్ట్ నూట ఇరవై ఏడో క్వశ్చన్ వచ్చేసరికి pheromone trap use and limitations అని అయితే అడుగుతున్నారు. సో ఆన్సర్ వచ్చేసరికి monitor pest population and limited mass control అనేది అయితే మన ఆన్సర్ అయితే అవుతుంది. నెక్స్ట్ నూట ఇరవై ఎనిమిదో క్వశ్చన్ వచ్చేసరికి beneficial insect example and functions అని అయితే అడుగుతున్నారు. సో ఆన్సర్ వచ్చేసరికి parasitoids and predators and pest control అనేది అయితే మన ఆన్సర్ అయితే అవుతుంది. ఇవి మనకు ఏపీ అగ్రికల్చర్ జాబ్ నోటిఫికేషన్ సంబంధించి unit wise question and answer సంబంధించి ఫుల్ డీటెయిల్స్ అయితే. వీడియోను ఇంకా ఎవరైనా కానీ లైక్ చేయనట్లయితే ప్లీజ్ లైక్ అయితే చేయండి. అండ్ ఇలాంటి మరిన్ని వీడియోస్ అండ్ మరిన్ని అప్డేట్స్ కోసం అయితే please like, share and subscribe చేసుకోవడం అయితే మర్చిపోదండి guys. Thank you for watching.